అందరికీ నమస్కారం. ఇక్కడ మనది కొత్తగా ఎస్ఎల్ఎన్ఎస్ ఫిల్లింగ్ స్టేషన్ అని భారత్ పెట్రోల్ బంక్ శాషప్గుట్ట శివాలయం దగ్గర ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ టౌన్లో ఈ రూట్లో ఎక్కడ కూడా ప్రజలకు దగ్గరలో పెట్రోల్ బంక్ లేనందువల్ల చాలా ఇబ్బంది పడుతుండ్రు చాలా సంవత్సరాల నుండి. అది గమనించి ఇక్కడ ఈ లొకేషన్లో మనం భారత్ పెట్రోల్ బంక్ పెట్టడం జరుగుతుంది. ఇవాళ ఇవాళ మనకి పెట్రోల్ బంక్ ఓపెనింగ్ ఇవాళ జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ తప్పకుండా రాగలరు. రెండోది, భారత్ పెట్రోల్ బంక్ అంటేనే ప్యూర్ అండ్ షూర్, అంటే పెట్రోల్ డీజిల్ అనేది చాలా ప్యూర్ ఉంటుంది. రెండోది క్వాంటిటీ అనేది షూర్గా ఉంటుంది. అది Bharat petrol bunk logo plus motto కూడా. ఇక్కడ మేము అన్ని సర్వీస్ అంటే ఫ్రీ ఎయిర్ ఉంటుంది, ఫ్రీ టాయిలెట్స్ ఉంటుంది, వాటర్ సర్వీస్ ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఎనీ టైం ఇక్కడ గిఫ్ట్ ప్యాక్స్ ఉంటాయి. తర్వాత ఇక్కడ ఎప్పుడు స్కీమ్ రన్ అవుతూ ఉంటుంది. రెండోది ఫ్లీట్ కార్డ్ ఉంటుంది. ఫ్లీట్ కార్డ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. డీజిల్ పోసుకునే కస్టమర్స్ అందరూ కూడా భారత్ ఫ్లీట్ కార్డ్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. ప్లస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి దాంట్లో. అవన్నీ కూడా మీరు అందరూ ఉపయోగించుకుంటారు. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన ఎస్ఎల్ఎన్ఎస్ బాల S L N S filling station Bharat petrol pump ఇవాళ ముఖ్య అతిథిగా మన మహబూబ్నగర్ ఎంపీ గారు డీకే అరుణమ్మ గారు, ప్లస్ మన ఆ, శాసనసభ్యులు మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, మరియు మన దేవరకద్ర ఎమ్మెల్యే గారు మన జిఎంఆర్ మధుసూదన్ అన్న గారు, ప్లస్ మన ముడా చైర్మన్ గారు మరి జితేందర్ రెడ్డి సార్ గారు అందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈరోజు ఈ పెట్రోల్ బంక్ ఓపెనింగ్ జరిగింది. దా అందరూ కూడా వచ్చి ఈ పెట్రోల్ బంక్ ఓపెన్ చేశారు. మీరందరూ కూడా ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ ప్యూర్ అండ్ షూర్ పెట్రోల్ పోసుకొని అందరూ ఆ, మా విజయానికి సహకరించగలరని కోరుచున్నాము.